అందరికీ నమస్కారం. పూజా టీవీకి స్వాగతం. నేను సహస్ర. హిందూ సాంప్రదాయ ప్రకారం విశిష్టమైన పండుగల్లో దీపావళి పండుగ కూడా ఒకటి. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి వేడుకను జరుపుకునే ఈ దీపావళి పండుగ ఏడాదిలో ఎప్పుడొస్తుందో మీకు తెలుసా? ఈసారి రెండు వేల ఇరవై ఐదులో చాలా త్వరగానే వచ్చేసింది. అవును, దీపావళి పండుగ అంటే దీపాలు వెలిగించడం, టపాసులు కాల్చడం, స్వీట్లు పండి వంటలు చేసుకోవడమే కాదు, దాంట్లో చాలా రకాలుగా ఉన్నాయి. అయితే దాదాపు అన్ని ఇళ్లలో జరిగి ఇదే ఆచారం. కానీ దీపావళి అంటే దీపాల వరస అని అర్థం. చీకటిని పారదోలి వెలుతురుని ఇచ్చే ఆయుధమే దీపం అని సో పండితులంతా చెప్తుంటారు. ఏంటంటే ఖచ్చితంగా ఒక్క దీపమైనా వెలిగించండి, మీరు పండుగ చేసుకోకపోయినా పర్వాలేదు అని. అలాగే చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ ఇది. ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి కొత్త వెలుగులు తీసుకువచ్చే అందమైన పండుగ ఇది. విశిష్టమైన పండుగ దీపావళి హిందువులతో పాటు జైనులు, సిక్కులు, బౌద్ధులు కూడా, ఇతర మతస్థులు సైతం అన్యోన్యంగా జరుపుకుంటారు ఈ పండుగను. మరి ప్రతి ఏటా ఈ పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు తెలుసా? మరి ఐదు రోజుల పండుగ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈ దీపావళి రెండు వేల ఇరవై ఐదు పండుగ ధంతేరాస్తో ప్రారంభమైంది. ఐదవ రోజు భాయ్ దూజ్తో ముగుస్తుంది. ఇందులో ముఖ్యంగా దీపావళి రెండు రోజులు జరుపుకుంటారు. ఒకటి చోటి దీపావళి, దీన్నే నరక చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటారు. రెండవది దీపావళి, ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఈ ఏడాది దీపావళి పూజ తెలుగు రాష్ట్రాల్లో అక్టోబర్ ఇరవయో తారీఖున జరుపుకుంటున్నారు. మరి అక్టోబర్ ఇరవయో తారీఖున దీపావళి రాబోతుంది కాబట్టి ఇప్పటి నుంచి అందరూ చాలా ఘనంగా జరుపుకోవడానికి ప్లాన్స్ వేసుకుంటున్నారు. మరి ఈ ఏడాది దీపావళి పండుగ తేదీలు అక్టోబర్ పద్దెనిమిది శనివారం రోజు దంతేరాస్, అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం నరక నరక చతుర్థి, అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి పండుగ, అదే లక్ష్మీ పూజ. అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం గోవర్ధన పూజ, అక్టోబర్ ఇరవై రెండు బుధవారం భాయ్ దూజ్. ఇక ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా జరుపుకుంటారు ఈ ఐదు రోజులలో డిఫరెంట్ డిఫరెంట్గా. మరి ఈ దీపావళి పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక విధంగా జరుపుకోవడం, ఉత్తర భారతదేశంలో ఐదు రోజులుగా జరుపుకోవడం అనేది ఆనవాయితీ. మరి అదే దక్షిణ భారతదేశంలో రెండు రోజులు మాత్రమే జరుపుకుంటాం. అందులో ప్రధానంగా లక్ష్మీ పూజ రోజు ఘనంగా జరుపుకుంటారు. అంతేకాకుండా బొమ్మల కొలువులు అన్నీ పెట్టి కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. గుజరాత్ రాష్ట్రంలో అయితే దీపావళి పండుగ రోజునే కొత్త వ్యాపారులు ప్రారంభించడం చేస్తూ ఉంటారు. అదే ఆనవాయితీగా వస్తుంది. ఇక మధ్యప్రదేశ్ రాష్ట్రంలో లక్ష్మీదేవి భర్త శ్రీహరి విష్ణుమూర్తిని అశ్వయుజ మాసం అమావాస్య రోజున భూలోకానికి వచ్చాడని ఆయనకు స్వాగతం పలికేందుకు టపాసులు కాలుస్తూ దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటారు అక్కడ. ఇక కోల్కతాలో అయితే దీపావళి రోజున కాళీ పూజ అత్యంత వైభవంగా చేస్తారు. భారతదేశంలోనే అత్యంత ఘనంగా పూజలు అందుకుంటున్న కాళిక పూజ కేవలం బెంగాల్లో కలకత్తాలో మాత్రమే జరుగుతుంది. ఇన్ని రకాలుగా చూశారు కదా. మరి ఈ రోజు అంటే దీపావళి రోజు జరుపుకునేటువంటి పూజలు మీ ఇంట్లో ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. మరిన్ని విశిష్టలతో దీపావళి పండుగ గురించి మళ్ళీ చెప్పడానికి తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pooja tv.